హాజరైనటువంటి మా మీడియా సోదరులకు, మాకున్న కష్టకాలంలో మా అభ్యర్థులకు, మాకు, మా పార్టీకి, మా కుటుంబానికి అండగా ఉంటున్నటువంటి మా మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాతో పాటుగా ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్పంచుకున్నటువంటి రాజేశం గౌడ్ గారు, మరి అందరి అభ్యర్థుల యొక్క ఏకాభిప్రాయం మేరకు మరి చైర్మన్ క్యాండిడేట్గా ఉన్నటువంటి రెండవ వార్డు అభ్యర్థి అయినటువంటి కట్కం రవి గారికి, మా పట్టణ అధ్యక్షుడు ఎలిగేటి అనిల్ గారికి, మరి ఈరోజు మాజీ ఏఎంసీ చైర్మన్లు రాణి గారికి, ఉదయశ్రీ గారికి, మరి పాల్గొన్న వాళ్ళందరూ కూడా మా అభ్యర్థులు. ఇలా రాయికల్ పట్టణంలో 12 వార్డులలో అభ్యర్థులు, ఫస్ట్ వార్డు అభ్యర్థి కైరం రమణ గారు, సెకండ్ వార్డు అభ్యర్థి అయినటువంటి కట్కం రవి గారు, మూడవ వార్డు అభ్యర్థి అయినటువంటి కన్నాక మహేందర్ గారు, నాలుగవ వార్డు అభ్యర్థి అయినటువంటి సౌజన్య శ్రీధర్ రెడ్డి గారు, ఐదవ వార్డు అభ్యర్థి అయినటువంటి మహేష్ గౌడ్ గారు, సంధ్య గారు, అదేవిధంగా ఆరో వార్డు అభ్యర్థి అయినటువంటి సోహెల్ గారు, ఏడవ వార్డు అభ్యర్థి అయినటువంటి లతిక అనిల్ గారు, మరి అదేవిధంగా ఎనిమిదవ వార్డు అభ్యర్థి అయినటువంటి బోదాస్ నవీన్ గారు, తొమ్మిదవ వార్డు అభ్యర్థి అయినటువంటి శ్రీరాముల సువర్ణ సత్యనారాయణ గారు, 10వ వార్డు అభ్యర్థి అయినటువంటి పెండల వనిత గణేష్ గారు, 11వ వార్డు అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి మన సాయి కుమార్ గారు, మారంపల్లి సాయి కుమార్ గారు, 12వ వార్డు అభ్యర్థి అయినటువంటి శిల్ప సంతోష్ బాబు గారు. ఈ 12 వార్డులలో నిలిచిన అభ్యర్థుల్లో ఒక ఇద్దరు తప్ప మొత్తం కూడా అప్పుడు గతంలో మరి యొక్క బల్దియాలో మరి వాళ్ళు పనిచేసినటువంటి గత మాజీ కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్లు, వారికి ఉన్నటువంటి అనుభవం, వారికి ఆ వార్డులలో ప్రజలతో ఉన్నటువంటి మరి వారికి ఆ వార్డులో ఉన్న ప్రజలకు ఉన్నటువంటి మరి వాళ్లకు సేవ చేసినటువంటి ఆ సేవలను మరి తిరిగి మళ్ళీ వాళ్ళను బల్దియాకు మున్సిపల్కు పంపించే విధంగా ఏ ఇంటికి ఏ గడప దొక్కినా కూడా మా అభ్యర్థులకు మరి అపూర్వమైన స్వాగతం పలుకుతా ఉన్నారు. ఎందుకనంటే ఇలా వారికి మిగతా మున్సిపాలిటీలలో కౌన్సిలర్ల మీద ఒక ప్రజాప్రతినిధిగా పనిచేస్తే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటారు. కానీ ఇలా రాయికల్ పట్టణంలో దాదాపు అందరు మాతో ఒక చైర్మన్, వైస్ చైర్మన్, ఒక కాంతారావు గారు తప్ప మిగతా వాళ్ళందరూ మాతోటే ఉన్నారు. బీఆర్ఎస్ లో ఉన్నారు, కేసీఆర్ తో ఉన్నారు. వీరందరూ కూడా ఏ ఒక్కరి మీద కూడా అవినీతి ఆరోపణలు లేవు. వాళ్ళు కేవలం ప్రజలకు, ప్రభుత్వానికి ఒక సేవకులుగా పనిచేసినటువంటి మంచి అభిప్రాయం ఉంది. కాబట్టి ఇలా ప్రజలు కూడా మళ్ళీ 12 వార్డులో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ మరి అభ్యర్థులకు ఇలా పట్టం కడతారని చెప్పేసి అందరూ కూడా మరి చెప్తా ఉన్నారు. తప్పకుండా ఇలా రాయికల్ పట్టణంలో మరి మున్సిపల్ పై గులాబీ జెండా ఎగరడం ఖాయమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. మా అభ్యర్థులు ఇలా వెళ్తే కొంతమంది ఏంటంటే ఇక్కడ పార్టీ మారింది ఎమ్మెల్యే, ఇలా పోటీ చేసే అభ్యర్థులు కూడా ఏ పార్టీలో ఎవరు కండువా కప్పిరో తెలియని అభ్యర్థులు ఇలా పోటీ చేస్తారు. మీడియా ద్వారా ప్రజలను కోరుతా ఉన్నా, ఇలా అధికారం ఉన్న వాళ్ళకు ఓట్లేస్తే పనులైతే అనే ఒక అపోహ అభియోగం చేస్తూ ఉన్నారు. అది శుద్ధ తప్పు. ఎవరికి నువ్వు ఓటేస్తే ఓటు నీ హక్కు, నీ ఆయుధం, రాజ్యం కల్పించినటువంటి ఆ హక్కును ప్రజలు వినియోగించుకొని మన బీఆర్ఎస్ పార్టీకి మీరు పట్టం కట్టినట్టయితే తప్పకుండా మీ కేసీఆర్ గారి నాయకత్వంలో మున్సిపల్కు పంపించిన తర్వాత మరి ఆ కౌన్సిలర్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ యొక్క చైర్మన్ కు, కౌన్సిలర్లకు ఉన్నటువంటి సంబంధమే తప్ప అధికారం ఉన్న ఎమ్మెల్యే ఫండ్స్ ఆపడతాడో లేకపోతే బిల్లులు రావు అని బెదిరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ఇష్యూ ఏంటంటే బిల్లులు ఆపడతాం, లేకపోతే మీకు వచ్చే బిల్లులు రాకుండా చేస్తాం, మరి నేను అధికారం ఉన్నది ఎమ్మెల్యే తోటి ఉన్నోళ్ళకు ఓట్లేస్తే పనులు అయితే అని చెప్పేసి ఇలా ఎమ్మెల్యే మనుషులు భయపెట్టిస్తా ఉన్నారు ప్రజలను. కానీ తిరిగే వార్డులలో తిరిగే పిల్లలు మా అభ్యర్థులతో తిరిగితే కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మేము మీడియా ద్వారా కోరుతా ఉన్నాం, అధికారం వాళ్లకున్నది, కాకపోతే ఉద్యమం చేసినటువంటి కేసీఆర్ గారి సైనికులు ఇక్కడ ఉన్నారు. అప్పుడు ఉద్యమంలో పదవి ఉన్నా లేకున్నా కేసీఆర్ గారు మరి తెలంగాణను కొట్లాడి ఆ రోజు కాంగ్రెస్ మెడల్ వంచి తెలంగాణ ఎట్లయితే సాధించారో ఇవాళ అధికారం ఉన్నా లేకున్నా మీ అందరూ ఒకసారి అవకాశం ఇచ్చి మరి మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించినట్టయితే ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మెడల్ వంచి మరి బల్దియా చైర్మన్, మరి బల్దియాలో కౌన్సిలర్లు మా వాళ్ళే ఉంటారు, తప్పకుండా పనులు జరిగే విధంగా మేము చేపిస్తామని చెప్పేసి మాట ఇస్తా ఉన్నాం. ఎందుకంటే 15th finance నిధులు ఉంటాయి, అవన్నీ కూడా నేరుగా మన మున్సిపల్కే వస్తాయి తప్ప ఎమ్మెల్యే అకౌంట్లకు లేకపోతే ఎంపీ అకౌంట్లకు రావు. ఎమ్మెల్యే అడ్డం పెడితే ఆగిపోవడం అనేది జరగదు. కేవలం మున్సిపల్ కౌన్సిలర్లు తీర్మానం ఇస్తే చైర్మన్ గారు వీళ్ళందరూ కూడా ఏకాభిప్రాయంతో ఆ కోరంతో వీళ్ళు పనులు చేసుకునే అవకాశం ఉంటుంది. కావున అధికారం ఉన్న వాళ్ళకు ఓట్లేస్తేనే వస్తుందనే ఒక మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు. అది శుద్ధ తప్పు. మీరు బీఆర్ఎస్ కు పట్టం కట్టండి. ఎందుకంటే బీఆర్ఎస్ చేసినటువంటి కేసీఆర్ చేసిన అభివృద్ధి రాయికల్ పట్టణంలో ఏ వార్డుకి వెళ్ళినా కూడా కనిపిస్తా ఉంది. ఈ ఎమ్మెల్యే కండ్ల డాక్టర్ కదా, కండ్లద్దాలు పెట్టుకొని చూడు, మరి నీతో ఉన్నటువంటి వీళ్ళు టికెట్లు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా తెలుసు ఇవాళ ఎవరు అభివృద్ధి చేసి ఎవరు హయాంలో అయినా అంటే కేసీఆర్ హయాంలో, మున్సిపాలిటీ కేసీఆర్ హయాంలో అయింది. 25 కోట్లతోటి ఇప్పటికీ కూడా కొబ్బరికాయలు నువ్వు అవే కేసీఆర్ ఇచ్చిన పనులే కొడుతున్నావు తప్ప వేరే కాదు. కేవలం వీళ్ళు ఊసర వెల్లులాగా ఎమ్మెల్యే ఒక ఊసర వెల్లు, ఊసర వెల్లు కూడా సిగ్గుపడుతుంది ఇవాళ ఎమ్మెల్యే చూసి. ఆ విధంగా ఎమ్మెల్యే ఉన్నాడు. ఎమ్మెల్యేకు శిష్యులు ఊసరవెల్లి శిష్యులు కూడా మరి ఊసరవెల్లిలాగానే తయారైనరు. వాళ్ళ అవకాశం కోసం కండువాలు మార్చారు. కానీ ఇక్కడ ఉన్న వారందరూ కూడా కేసీఆర్ గారి వీర సైనికుల్లాగా ఇలా గులాబీ కండువతోటి ఉన్నారు, తెలంగాణ సాధించినటువంటి పార్టీ తోటి ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా మీకోసం, ప్రజల కోసం, రాయికల్ పట్టణ అభివృద్ధి కోసం పనిచేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. ఓటర్లందరినీ కూడా జగిత్యాల, అదేవిధంగా రాయికల్లో కూడా, జగిత్యాల్లో కూడా గులాబీ జెండా ఎగరడం ఖాయం. ఇంతకుముందు మాజీ మంత్రి రాజేశం గౌడ్ గారు చెప్పారు, 50 వార్డులలో 50 మంది క్యాండిడేట్లు దొరుకుతారా, మునిగిపోతున్న బీఆర్ఎస్ నావా, మునిగిపోతున్న నావా అని చెప్పేసి కొంతమంది ఎద్దేవా చేశారు. నేను గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎన్నోసార్లు వచ్చినా మా మీడియా మిత్రులకు తెలుసు, ఎవ్వరు పట్టించుకునే తరుణంలో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మరి మాజీ కౌన్సిలర్లు, కౌన్సిలర్లు వీరందరూ కూడా మాతో పాటు ఉన్నారు. మరి ఎక్కడ కూడా మరి చిన్నగా కూడా ఎంతమంది కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళకు కూడా ఇబ్బంది, ఎమ్మెల్యే ఫోన్ చేస్తుండే, గతంలో ఉన్నటువంటి చైర్మన్లు ఫోన్ చేస్తుండే, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా మరి బీఆర్ఎస్ జెండాను, గులాబీ జెండాను పట్టుకొని ఉన్నారు. వాళ్ళతో పాటు నేనున్నా కాబట్టి తప్పకుండా మరి ఇవాళ గులాబీ జెండా ఎగరడం ఖాయమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. 50 వార్డులు అక్కడ, ఇక్కడ 12 వార్డులు, మొత్తం 62 వార్డులలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మరి పట్టం కడతా ఉన్నారు. అందరినీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అభివృద్ధికి ఓటేయండి, మీకు మంచి చేసినటువంటి అభ్యర్థులకు ఓటేసి గెలిపించవలసిందిగా పేరు పేరున మన రాయికల్ పట్టణ ఓటర్లందరినీ కూడా కోరుతా ఉన్నా. కార్యకర్తలకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా కార్యకర్తలను కాపాడుకునేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకులు మా పార్టీలో ఉన్నారు. ఇప్పుడు భయపడతా ఉన్నారు, అనిల్ వాటి పోతే భయం వేస్తా ఉంది, అనిల్తో తిరుగుతే కూడా తిరగనిచ్చేటువంటి పరిస్థితులు లేకుండా ఇబ్బంది గురి చేస్తున్నారు, లేనిపో నిందలేస్తున్నారు. కాబట్టి ఏ కార్యకర్తనైనా కార్యకర్తను ప్రాణంగా చూసుకునేటువంటి పార్టీ గులాబీ పార్టీ. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరం కూడా కార్యకర్తల కోసం, ప్రజల కోసం ప్రాణాలు పణంగా పెట్టైనా కూడా వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసుకొని ఒక సేవకులుగా పనిచేసేటువంటి పార్టీ. మరి కారు గుర్తు కేసీఆర్ గారి మరి కారు గుర్తుపై ఓటేసి మీరు గెలిపిస్తే మీ అందరికీ కూడా జగిత్యాల రాయికల్ పట్టణ అభివృద్ధి కూడా మీరు అందరూ కూడా సేవకులుగా పనిచేస్తారు. ఒక అధికారం ఇవ్వగానే నేను ఒక కౌన్సిలర్ అయినా, నేను చైర్మన్ అయినా అన్నట్టు లేరు మా వాళ్ళందరూ. ఇలా మా చైర్మన్ అభ్యర్థిగా రవి గారు, ఈ బృందం అంతా కూడా కౌన్సిలర్లు అందరూ కూడా మరి ప్రజలు అవకాశం ఇస్తే జగిత్యాల పట్టణంలో, రాయికల్ పట్టణంలో ఒక సేవకులుగా పనిచేస్తారని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ కారు గుర్తుకు ఓటేసి మీ అభివృద్ధికి, మన రాయికల్ పట్టణ అభివృద్ధి మీ అభివృద్ధి కూడా పాటుపడాలి. ఓటు అనేది ఆయుధం, 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ఈ నిర్ణయం మీరు గొప్పగా తీసుకొని మరి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు పట్టం కట్టాలని చెప్పేసి ఓటర్ మహాశయులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.